ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా. ప్రియులారా, దేవుడు సంఘాన్ని పావురము అని పిలుచుచున్నాడు. ఆ పావురము పేటు బీటలను ఆశ్రయించు పావురముగా ప్రభువు కొనియాడుతున్నాడు. పేటు బీటలు అనగా ఎన్ఐవి ఇంటర్నేషనల్లో పర్వతము యొక్క చీలికలు అని అర్థం. In the hiding place on the mountain side, పర్వతపు వాలు భాగములో కొన్ని చీలికలు ఉంటాయి. ఆ చీలికలే ఈ పావురానికి ఆశ్రయమట. ప్రియులారా, ఎత్తైన పర్వతము యొక్క వాలు భాగములోని చీలికలు మన ప్రభు అయిన యేసు యొక్క గాయములకు సాదృశ్యముగా ఉన్నవి. ఇక్కడ మన ప్రభు అయిన యేసు ఒక కొండ వలె చీల్చబడి మనకు ఆశ్రయం ఇచ్చుచున్నాడు. ప్రభు మన కొండ అయి ఉన్నాడు. మీరు మీ పిల్లలను ముద్దు చేసేటప్పుడు ఏమంటారు? నా బంగారు కొండ అంటారు. అంటే నిజంగా మీ అబ్బాయి లేక మీ అమ్మాయి కొండ కాదు, కానీ ఆ కొండతో పోల్చి ముద్దు చేస్తారు. మన ప్రభు కూడా మనకు కొండగా ఉన్నాడు. కొండ లేక పర్వతము స్థిరత్వానికి సూచనగా ఉన్నది. చెట్లు నేల కొరగొచ్చు, రోడ్లు కొట్టుకుపోవచ్చు, ఇల్లు భవనాలు నేలమట్టం కావచ్చు, కానీ పర్వతాలు స్థిరంగా ఉంటాయి. మన ప్రభు యొక్క ప్రేమ కూడా ఆ పర్వతముల వలె స్థిరమైనది. అలాగే పర్వతములు బలమైనవి. మన ప్రభు బలవంతుడు. ఆయనకు గల పేర్లలో ఒకటి బలవంతుడగు దేవుడు. గనుక అలా బలమైన పర్వతము వంటి మన ప్రభువు గాయములొంది పేటు బీటలు గలవాడుగా మన కొరకు చనిపోయాడు. కనుక మనము శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మన ప్రభువును ఆశ్రయించుటయే వధువు సంఘము యొక్క లక్షణం. ఈ చదవబడిన లేఖన భాగములో షూలమ్మితి పేటు బీటలను ఆశ్రయించు పావురముగా కొనియాడబడుతోంది. ఒకవేళ శ్రమలలో, కష్టాలలో మనము మన ప్రభువును ఆశ్రయించకుండా మాంత్రికులను, భూత వైద్యులను, తాయెత్తులను ఆశ్రయిస్తే మన ప్రభువుకు కోపం వస్తుంది. ఒకసారి ఒక చిన్న సువార్త బృందము ఏజెన్సీ ప్రాంతానికి పరిచర్య కొరకు వెళ్ళారట. వారు ఆ ప్రాంతములో సంచరిస్తూ ఉన్నప్పుడు ఒక గ్రామ ప్రజలు ఊరి బయట కొన్ని రాళ్లను నిలవబెట్టి వాటిని పూలతో అలంకరించి పూజిస్తున్నారు. వారు ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ఆత్మ ప్రేరేపణను బట్టి ఇలాగన్నారు: ఓ మా ప్రియ గ్రామస్తులారా, ఆ దూరములోనున్న పర్వత శిఖరాలు చూడండి. అవి మీ మీద, మీ గ్రామం మీద చాలా కోపముగా ఉన్నవి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఆ సువార్త బృందం యొక్క మాటలు ఆ గ్రామస్తుల యొక్క హృదయాలలో మంటను కలిగించాయి. ఆ పర్వతాలు మా మీద కోపగించటమేమిటి అని ఆలోచిస్తూ ఆ సువార్త బృందం సాయంకాలం తిరిగి వచ్చేంత వరకు వారు ఆ ఊరి వెలుపల కాచుకొని ఉన్నారు. తిరిగి వచ్చిన సువార్త బృందాన్ని ఆపి వాళ్ళు ఇలా ప్రశ్నించారు, అయ్యా, ఆ పర్వతములు మా మీద ఎందుకు కోపముగా ఉన్నవి? ఆ కోపమును మేము చల్లార్చాలంటే ఏం చెయ్యాలి అని అడిగారు. అందుకు ఆ సువార్త బృందం వారు ప్రార్థనాపూర్వకంగా ఆ గ్రామస్తులతో ఇలాగు మాట్లాడారు. ఎందుకు కోపం రాదు? అవి ఎంత గొప్ప పర్వతములుగా ఉండగా మీరు ఈ చిన్న చిన్న రాళ్లను మాత్రము నిలవబెట్టి వాటిని అలంకరించి పూజిస్తే తప్పకుండా కోపం వస్తుంది అని చెబుతూ, ఈ పర్వతములను ఈ భూమిని సృష్టించిన సృష్టికర్త ఇంకా ఎంతో గొప్పవాడై అధికుడై ఉండగా ఆ సృష్టికర్తను మరచి సృష్టిని పూజించుట సృష్టికర్తకు కూడా కోపమే అని సువార్తను ప్రకటించారు. వారు అలా చెబుతున్నప్పుడు ఆ గ్రామస్తులలో కొందరు యేసుపై ఆసక్తి చూపి యేసును తమ రక్షకునిగా అంగీకరించారు. ప్రియులారా, మన ప్రభువు ఒక ఉన్నతమైన పర్వతమై ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము 40 అధ్యాయం 9వ వచనంలో సువార్త ప్రకటించుచున్నదాన ఉన్నత పర్వతం ఎక్కుము అని మనం చూస్తాం. మనము ఎక్కవలసిన ఉన్నతమైన పర్వతము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. మనము ఆ పర్వతాన్ని ఎక్కుచున్నప్పుడు ఆ పర్వతములో పగుళ్ళుంటాయి. అవి యేసు ప్రభు మన కొరకు పొందిన గాయములు. ఆ గాయములలో మనము దాగుకోవాలి. నా దాగుచోటు నీవే అని కీర్తనాకారుడు చెప్పటం కూడా మనకు అదే అర్థాన్నిస్తుంది. గనుక చదవబడిన మూలవాక్యములో పేటుబీటలను ఆశ్రయించు పావురముగా షూలమితి ఉండినట్లు మనము కూడా శ్రమలొచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు యేసును ఆశ్రయించు వారముగా ఉండాలి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మన ఉన్నత పర్వతమైన యేసును మీరు ఆశ్రయించారా? ఆశ్రయించుట అంటే ఆధారపడుట. శ్రమలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు లోక సంబంధమైన ఆశ్రయములు కోరక ప్రభువునందు నమ్మిక ఉంచటమే పేటుబీటలను ఆశ్రయించుట. అలాగూ ఎవరైతే పేటుబీటలను ఆశ్రయిస్తారో వారే వధువు సంఘముగా ఉంటారు, వారే దేవుని పావురముగా ఉంటారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఈరోజు అనేక మంది శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు లోకాన్ని ఆశ్రయిస్తున్నారు, భూత వైద్యులను ఆశ్రయిస్తున్నారు. ఈ మాటలు విను ప్రతి ఒక్కరూ వారి శ్రమలో ఇబ్బందిలో నిన్ను ఆశ్రయించి నిన్ను సేవించే భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.